హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈసారి బీబీ జోడీ సీజన్ టూలో ఇక ఇప్పటిదాకా మనము సాయితో పాటు నైనికాని సారీ నైని పావనిని చూస్తూ వచ్చేసాం. ఇక నైని పావని అయితే సడన్గా తనకు హెల్త్ బాగాలేదని చెప్పేసి కొద్దిగా డిప్రెషన్లో ఉన్నాను, నిద్ర పట్టట్లేదు, ఏటో కొన్ని కారణాలు చెప్పేసి తనైతే క్విట్ అయితే అయిపోయింది. ఇక లాస్ట్ సీజన్లో కూడా, లాస్ట్ సీజన్ కాదు కానీ ఇక నీతోనే డ్యాన్స్లో కూడా తను అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ యావర్తో చేస్తూ సడన్గా తను మానేయడం జరిగింది. ఎందుకంటే యావర్ సరిగ్గా చేయట్లేదని. దాని తర్వాత విశ్వాతో చేసింది. సో తను అప్పుడు చేసినప్పుడు చాలా బాగా చేసింది. సో తను ఎవరైతే పక్కన వాళ్ళు డ్యాన్స్ సరిగ్గా చేయట్లేదో అలాంటప్పుడు తను మానేయడం ఇలా జరుగుతూ వస్తుంది. ఈసారి కూడా నాకు తెలిసినంత వరకు మేబీ దానికోసమే మానేసిందా, ఎందుకు మనము లిస్ట్ రావడం అని, అది ఏమో కారణాలైతే సరిగా తెలియదు కానీ మొత్తానికి మానేసిందన్న విషయం తెలిసింది. మరి సాయి పరిస్థితి ఏంటని చాలామంది ఆందోళన పడుతూ కొన్ని క్వశ్చన్స్ కూడా అడగడం అయితే జరిగింది. వాళ్ళందరికీ ఒక మంచి క్లారిటీ అండి. ఇక సాయి అయితే కంటిన్యూ చేస్తున్నాడు. మరి ఎవరితో కంటిన్యూ చేస్తున్నాడు అంటే కిరాక్ సీత.
ఇక బేబీ సినిమాతో పరిచయమైన ఈ కిరాక్ సీత అక్కడైతే నెగిటివిటీని సంపాదించుకునింది. కానీ బిగ్ బాస్లో తను మంచి పేరునే సంపాదించుకుందనే చెప్పాలి. సో కొద్దిగా ఏడవడం ఇవన్నీ ఎక్కువే, కానీ తను ఆట తీరుతో మంచి పేరుని సంపాదించుకుంది. కానీ అక్కడ ఎక్కువ రోజులు ఉండలేకపోయింది. ఇక దాని తర్వాత ఇప్పుడు బీబీ జోడీలో సాయితో తను డాన్స్ పర్ఫార్మెన్స్ చేయడానికి తనకి జోడీగా అయితే వచ్చేసింది.
ఇక కిరాక్ సీతని చూడగానే మన ప్రదీప్ అయితే మీరు అసలు ఎలా జోడీ అయ్యారు, ఎలా కనెక్ట్ అయింది మీకు ఇద్దరికంటే, మేమిద్దరము వాట్సాప్లో చాట్ చేసుకుంటూ కనెక్ట్ అయ్యాము అని చెప్పి చెప్పగానే ఇక ప్రదీప్ వచ్చేసి, అమ్మా మీరు నార్మల్గా చేసుకుని చాట్ గురించి నేను చెప్పట్లేదు, చాటింగ్ చేసుకుని ఎలా కనెక్ట్ అయ్యారు, ఎలా మాట్లాడుకుంటున్నానని చెప్పలేదు, బీబీ జోడీకి ఎలా కనెక్ట్ అయ్యారని చెప్పగానే ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఈసారి వీళ్ళు తీసుకున్న థీమ్ ఏంటంటే కనెక్టివిటీ అనమాట. కనెక్టివ్ థీమ్ అయితే తీసుకున్నారు. ఏదో ఒకదాన్ని ఒక మనిషికి ఒక మనిషితో ఎలా కనెక్టివిటీ, ఫ్రెండ్షిప్పా లేదంటే ఈ చెట్లు బాండింగ్ ఇలాంటివి ఉంటాయి కదా. ఇక అమర్ అండ్ నైనిక వీళ్ళిద్దరూ వచ్చేసి ఒక చెట్టుకి ఒక మనిషికి ఉన్నటువంటి బాండింగ్ అనమాట. ఆ యొక్క చెట్ల నుంచి మనం ఎన్నో రకాలైనటువంటి ఆ ఫలాల్ని పొందుతూ ఉంటాము, మంచి ఆక్సిజన్ని ఇలాంటివన్నీ పొందుతూ ఉంటాం కదా. ఆ చెట్లను నరికేస్తే మనకు ఎలా బాధ, ఇలాంటి ఒక కనెక్టివిటీ దాన్ని తీసుకొని థీమ్ని తీసుకొని పర్ఫార్మెన్స్ అయితే చేసేస్తారు. ఇది నిజంగా చాలా మందికి చాలా కొత్తగా, చాలా నీట్గా, చాలా బాగా అనిపించింది. అందరూ కూడా దీనికి బాగా కనెక్ట్ అయ్యారు. ఇక సదా గారైతే చెప్పనక్కర్లేదు కదా, పెట్స్కి కానీ ట్రీస్కి కానీ వీటన్నిటికీ ఏదైనా జరిగితే ఆమె నార్మల్గానే చాలా ఫీల్ అయిపోతుంది కదా, అందుకే ఆమె బాగా కనెక్ట్ అయింది. ఇక శ్రీదేవి గారు కూడా నిజంగా చాలా కొత్తగా చాలా బాగుందని మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చేశారు. ఇక మార్క్స్ విషయానికి వచ్చేసరికి ఇక మన కిరాక్ సీత వచ్చేసి టెన్ అవుట్ ఆఫ్ టెన్ అయితే ఇస్తుంది. టెన్ ఇవ్వడం తప్పు కాదు, కానీ ఇక్కడ అన్న మాట కొద్దిగా సెన్సేషన్ని క్రియేట్ చేసిందనే చెప్పాలి. ఏమనిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డ్యాన్స్ చాలా బాగుంది, కానీ నా ఫ్రెండ్ నా నైనిక కాబట్టి నిజంగా నాకు ఇంకా చాలా ఎమోషనల్గా తనకి కనెక్ట్ అయిపోయాను అని చెప్పేసి ఈ మార్క్స్ ఇవ్వడంతో ఇక శేఖర్ మాస్టర్ అయితే, అమ్మ నీకనే కాదు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, మీ యొక్క బాండింగ్స్ కానీ మీ కనెక్షన్ని కానీ బయట పెట్టుకోండి ఎక్కడైనా, అంతేకాని ఇక్కడ మాత్రం పెట్టుకొని మార్క్స్లో వాటిని చూపించకండి. నా ఫ్రెండు, నా నా యొక్క బ్రదర్ అని ఇలాగ మార్క్స్లో మీ యొక్క దాన్ని చూపించకండి అని చెప్పేసి చెప్పగానే ఇక ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోతారు. అంటే కిరాక్ సీత నైనికాని చూడగానే ఏడుస్తూ చాలా ఎమోషనల్ అయిపోతుంది అనమాట. ఇక ఈ మాటలు చెప్పిన వెంటనే సదా గారు కూడా అవును మీ ఫ్రెండ్షిప్ బాండింగ్స్ ఉంటే ఏదైనా బయట పెట్టుకోండి, ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా చేస్తున్నారో చూసి మాత్రమే మార్క్స్ ఇవ్వండి, అంతేకాని మీ యొక్క సొంత ఆ జ్ఞానాన్ని ఉపయోగించి మాత్రం మార్క్స్ ఇవ్వకండి, ఎవరు కూడా పార్షాలిటీని చూపించకండి అని చెప్పి చాలా క్లియర్గా చెప్పేస్తారు. సో ఇక నుంచైనా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని వీళ్ళు మాట్లాడాలి, మార్క్స్ అయితే ఇవ్వాలి. ఇక దాని తర్వాత డేమాన్ అండ్ రీతు వీళ్ళిద్దరికీ ఆల్రెడీ చాలా లీస్ట్ మార్క్స్ వస్తూనే ఉన్నాయి. పాపం వీళ్ళ తప్పు ఉందా లేదా అనేది మనకు తెలియదు, ఎందుకనంటే ఫస్ట్ టైం వీళ్ళు లైవ్ పర్ఫార్మెన్స్ అయితే చేయడం కష్టపడుతున్నారు, ఇంప్రూవ్మెంట్ అవుతూ వస్తున్నారు. బట్ ఏదో ఒక దానివల్ల వీళ్ళకి డిస్టర్బెన్స్ జరుగుతూనే వస్తుంది. అందుకే ఈసారి ఈ కనెక్టివిటీ రౌండ్లో ఒక మంచి ఫ్రెండ్షిప్ థీమ్ అయితే తీసుకున్నారు. కానీ దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ రీతుని చంపేసి ఆ మాల వేయడం అనేది ఫస్ట్ అసలు అందరికీ నచ్చని విషయం. ఇక దాంతో డ్యాన్స్ కూడా అంతంత మాత్రంగా ఉండేసరికి ఇక ఎవ్వరికీ నచ్చలేదు. మీరు తీసుకున్న థీమ్ బాగుంది, కానీ మీ యొక్క కొరియోగ్రఫీ ఎవరో కానీ ఆయన చేసిన కొరియోగ్రఫీ బాగాలేదని సదా గారు చెప్పడంతో విజయ్ మాస్టర్ని పైకి రమ్మని చెప్పి అసలు ఏంటి ఎందుకు ఇలా జరిగింది అనగానే వీళ్ళు నాకు టైం తక్కువ ఇచ్చారు, సో దాంట్లో మరీ ఎక్కువ మూమెంట్స్ పెట్టేసి క్లమ్సీగా చేయకుండా ఉన్న దాంతో నీట్గా చూపిద్దామనుకున్నాను, బట్ అది ఇలా అయిపోయిందని ఆయన చెప్తున్నాడు. రీతు ఏమంటుంది, నాకు అసలు ఈ ఫస్ట్ కాన్సెప్ట్ చెప్పగానే నాకు నచ్చలేదు, ఇది ఎవరికీ నచ్చదని నేనే చెప్పాను, అలాగే ఎవరు కూడా కనెక్టే అవ్వట్రు అని కూడా చెప్పాను, అయినా ఆయన ఒప్పుకోలేదు అన్నట్టుగా తను చెప్పింది. సో ఏది ఏమైనప్పటికీ మార్క్స్ తగ్గేది ఎవరికి, పాపం డేమాన్కి రీతుకి. సో అందుకే అందరూ five marks, four marks, six marks అలా ఇచ్చేస్తూ వెళ్ళిపోయారు. ఇక ఎవరు చెప్పినా అదే కదా, పాపం సత్య కూడా ఇక అదే చెప్తుంది. డేమాన్కి కొద్దిగా డ్యాన్స్ ఉంది, రీతుకి అసలు ఆ డ్యాన్స్ కూడా లేదు, కొద్దిగా డ్యాన్స్ ఉంటే బాగుండేది కదా అని చెప్పి చెప్పారు. ఇక దీంతో వీళ్ళకి లీస్ట్ మార్క్స్ రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీక్ ఇంకొక పర్ఫార్మెన్స్లో కూడా అదే రేంజ్ మార్క్స్ వచ్చి వీళ్ళైతే ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిపోతారు ఈ యొక్క సీజన్ నుండి. అంటే BB Jodi సీజన్ టూలో నెక్స్ట్ ఎలిమినేషన్ రీతు అండ్ డేమాన్దే జరగబోతుంది. ఇక ఉన్న వాళ్ళల్లోనే ఇక ఫైనల్గా ఎవరు వస్తారో వాళ్ళు ట్రోఫీ అయితే పొందుకుంటారు. ఇక దీనికోసము మన ఫంకీ టీమ్ అయితే వచ్చేస్తారు. ఇక వీళ్ళు చేసే ఫన్ అంతా ఇంత కాదని చెప్పుకోవాలి. మన అనుదీప్ గారు ఎక్కడున్నా కానీ ఆయన ఇన్నోసెంట్ ఫేస్ వేసుకొని ఆయన చెప్పే మాటలుంటాయి చూడండి, నెక్స్ట్ రేంజ్ అనే చెప్పాలి. ఈయన మీకు పెళ్ళైందా అనగానే ఆ నాకు ఇంకా అవ్వలేదు అవ్వలేదు అనగానే సదా గారు వచ్చేసి ఈయనకి ఆల్రెడీ లండన్లో ఉంది కదా అని చెప్పేసి
అందరూ చెప్తూ ఉంటారు. ఇక హీరోయిన్ కూడా ఈయనకి ఇక్కడ పెళ్లి కాలేదు కానీ ఇంకా వేరే దగ్గర అయ్యిందిలే అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఈయనైతే ఆట పట్టించేశారని చెప్పాలి. ఈ ఫంకీ సినిమా కూడా చాలా ఎంటర్టైనింగ్గా చాలా బాగుందని చెప్తున్నారు. మరి ఇది కూడా రిలీజింగ్ డేట్కి వస్తుంది కాబట్టి ఇక అందరూ కూడా దీని ప్రమోషన్ కోసం అయితే అన్ని దగ్గరికి వచ్చేస్తూ ఉన్నారు. ఇక విశ్వక్ సేన్ గారికి ఈ సినిమా అయినా మంచి హిట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిజంగా ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే హైప్ కూడా ఇచ్చి లైక్స్ కానీ కొడితే ఇంకా ఎక్కువ మందికి షేర్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.